Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది బెండకాయ కూర అండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పిల్లలు నుంచి పెద్దల వరకు అంతగా ఇష్టపడని కూరగాయలలో ఒకటి బెండకాయ. బంకగా సప్పగా ఉంటుందని చాలామంది దీన్ని పక్కన పెడుతుంటారు. అలాంటి వారు కూడా ఇష్టంగా తినే ఒక సూపర్ రెసిపీ ఉంది. అదేనండి, పంజాబీ వాళ్ళు చేసుకుంటారు డాబా స్టైల్లో కమ్మగా బెండకాయ మసాలా కర్రీ. ఇలా చేశారంటే అసలు జిగురు లేకుండా కర్రీ చాలా రుచికరంగా ఉంటుంది. ఇది అన్నంతో పాటు చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనిలోకైనా అదిరిపోయే రుచి టేస్ట్ని ఇస్తుంది. బ్యాచిలర్ కూడా ఈ రెసిపీని చాలా సులభంగా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఇందుకు అవసరమైన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయవాకండి. మొదట లేత బెండకాయలను తీసుకోవాలా. తీసుకొని కడిగేసేసి శుభ్రంగా తుడిచేసి దాన్ని ఈ అంగుళం చొప్పున కట్ చేసి పెట్టుకోవాలా. కట్ చేసిన టమాటాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు, సన్నగా చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఇవన్నీ చేసుకొని మొదటిగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో కాసింత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక ఒక 3 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక దాంట్లో ఆవాలును జీలకర్ర వేయండి. ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్నాం చూడండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలకు కరివేపాకు వేసేసేయాలి. మొదట కరివేపాకు వేసినాక తరిగి ఆ చిటపటలాడుద్ది. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు దాంట్లో వేసేసేయాలి. ఉల్లిపాయలు సన్నగా సన్న సెగ మీద వేయించాలా, ఎర్రగా మగ్గేంత వరకు వేయించుకోవాలా. టమాటాలు చాలామంది ఏం చేస్తారంటే ఈ కర్రీలోకి టమాటాలను కట్ చేసి మిక్సీలో వేస్తారు. నేను అలా చేయలేదండి, సన్నగా తురుముకొని దీనిలోనే వేసేసాను. దీనిలో వేసేసినాక సన్నగా తరుముకుని, కావాలంటే మీరు మిక్సీలో వేసుకొని చేసుకోవచ్చు, ప్యూరీ చేసుకోవచ్చు. నేనేమో సన్నగా తరుముకొని ఇట్లా వేసుకున్నాను. దీంట్లో సన్నగా దాన్ని వేపుడు చేస్తూ దాన్ని వేయించుతూ ఉండాలా. అది బాగా మగ్గేంత వరకు ఈ ఉల్లిపాయలు ఈ టమోటాలు బాగా మగ్గిపోయింది. నూనె ఇడిచిందండి. నూనె ఇడిచిన తర్వాత, నూనె ఇడిస్తే ఇంకప్పుడు మగ్గిపోయినట్టు బాగా లెక్క మనకి. నూనె ఇడిచిపోయింది, పక్కగా ఇడిచేసింది. తర్వాత ఈ మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నాను చూడండి ఈ పచ్చిమిర్చి, ఆ చీలికలుగా పచ్చిమిర్చి వేసేసి, ఎలా పచ్చిమిర్చి వేసేసి ఈ బెండకాయలు తరిమి పెట్టుకున్నాం కదా ఈ అంగుళం చొప్పున, అవి కూడా దాంట్లో వేసేసి. అలా చాలామంది మొదట నూనె పోసుకొని బెండకాయలు ఏపు చేసి వేయించుకొని పక్కకు తీసుకుంటారు, ఈ ప్రాసెస్ చేసుకుంటారు. నేను బెండకాయలు దీంట్లోనే వేసేసుకున్నాను. దేంట్లోనే వేసేసుకుని తర్వాత బాగా వేయించాలా. బాగా సన్న మగ్గేంత వరకు, బాగా మగ్గేంత వరకు ఈ బెండకాయలన్నీ బాగా మగ్గిపోవాలా. మగ్గి టమోటాలు పచ్చిమిరపకాయలు ముందుగానే అన్నీ మగ్గిపోయినాయి కదా, ఈ బెండకాయలు కూడా మగ్గిపోతాయి. బెండకాయలు మా లేతయే కదా మనం తీసుకుంది, నిమిషంలో మగ్గిపోతాయి. అందులో తోటలో పండిన బెండకాయలండి ఇవి, చాలా నిమిషంలో మగ్గిపోతాయి. మనం తీసుకునేటప్పుడే లేతగా ఉండేవి తీసుకోవాలా. తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం వేయాలా. కారం వేసేసిన తర్వాత, కారం వేసేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఈ మొత్తం ఈ ముక్కలకు పట్టేంత వరకు కదపాల. మొత్తం కదిపేసేయాల. కదిపేస్తే ఇవన్నీ ముక్కలకు పట్టిపోతుంది. ముక్కలకు పట్టిపోయినాక ఈ టమాటా ప్యూరీ వేసుకుంటే దాంట్లో నీళ్ళు, మనం నీళ్లు పోయినక్కర్లేదు. ఈ ప్యూరీ వేసుకోలేదు కాబట్టి దీంట్లో కాసిన్ని నీళ్లు పోయాలా. ఈ మధ్య ఈ కొద్దిగా ఎన్ని జస్ట్ ఒక అర గ్లాస్ కూడా ఉండవు, అర గ్లాస్ నీళ్లు పోయాలా. నీళ్లు పోసేసి ఇదంతా కదిపేసేయాలా. కదిపేసిన తర్వాత చూడండి టేస్ట్ గుమ్మగుమ్మ వాలాడుతుంది. ఈ మసాలా వేయటం వలన గుమ్మగుమ్మలాడుతుంది. ఎక్కువగా పులుసు వేపుడు అవి చేసుకుంటాం కానీ ఇట్లా ఈ స్టైల్లో చేసుకునేది పంజాబీ వాళ్ళు చేసుకుంటారండి. ఇది డాబా స్టైల్లో బాగుంటుంది. ఇది బెండకాయ కూడా మగ్గిపోయింది. గుమ్మగుమ్మలాడే బెండకాయ కూర డాబా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర సన్నగా చల్లుకోవాలి. పైన సన్నగా చల్లుకున్నాక తర్వాత ఎంత బాగా గుమ్మగుమ్మలాడుతుందండి. పిల్లలకి పెద్దలకి ఎంతో రుచికరమైన ఎంతో ఇదండి. బెండకాయలో చాలామంది జిగురు ఉంటుందని చేసుకోరు కదా, ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి జిగురు కూడా ఉండదు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది. కాళ్ళు ఇరిగిన వాళ్ళకి కూడా ఎక్కువ తింటే దీంట్లో జిగట ఎక్కువ ఉంటుంది కదా. చాలామంది పుత్తూరు వాళ్ళు చెప్తుంటారు ఏమనంటే, పుత్తూరులో కట్టు కట్టినప్పుడు డాక్టర్లు కూడా చెప్తుంటారు, బెండకాయ తింటే జిగురు ఎక్కువ ఉంటుంది, కాళ్ళల్లో అతుక్కుంటాయి నరాలు ఏమన్నా ఇరిగితే అంటే అని చెప్తుంటారు కదా.